గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభావాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణ ప్రభువరులచే విరచితమైన ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులులో 38వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెటి వారు నే తెలిపెద, నీకీ వెర్రి బోధలెందుకు కావున దేవుణ్ణి ఇదిగో కనుగోనావోయి, నామారూప కర్మాలేవోయి, నీవా దేవునిలోన నిన్ను లెస్స వెదికి నన్నవాలి ముచ్చాట నడుగోయి తెలిపేదా కనుగోనావోయి, నామారూప కర్మాలేవోయి అని ఇక్కడ దేవుణ్ణి చూపెడుతున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు. ఎందుకంటే దేవుణ్ణి నిన్ను ఎరగవు, నీవిప్పటికెట్టివారో నే తెలిపేదా. దేవుణ్ణి నిన్ను నీవు ఇప్పటికీ ఎరగలేవు కాబట్టి నీవు నిన్ను దేవుని గురించి నేను తెలియజేస్తాను అని చెప్తున్నాడు. అంటే దేవుడు అంటే నీవు ఇదివరకు ఏమనుకున్నావు అంటే, దేవుడు అని అంటే లౌకికమైనటువంటి ప్రపంచంలో మనకు సాంప్రదాయంగా వచ్చేటువంటి, మనం వంశపరంగా వచ్చేటువంటి వారిని మనము దేవత దేవుళ్ళు అని చెప్పి మనము గురువు గారి దగ్గరికి రాకముందు ఆరాధించినాము కదా.
అంటే ఆ దేవుళ్ళు ఎవరిక్కడ, మనం ఆరాధించినటువంటి దేవుళ్ళు ఎవరిక్కడ అంటే మరి ఆగమ శాస్త్రాల ప్రకారముగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రూపముతో ఉన్నటువంటి నామంతో పిలువబడేటువంటి దేవుళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ ప్రాంతంలో అయితే ఈ వరంగల్ జిల్లా ములుగు ప్రాంతంలో అయితే ఇక్కడ మరి ఇక్కడ పోచమ్మ అని, భూదేవర అని, సమ్మక్క అని, సారమ్మ అని, వేములవాడ రాజన్న అని, మల్లన్న అని నానా రకములుగా అంటే పేర్లతో ఆరాధించేటువంటి వాళ్ళు. మరి ఆ కాలంలో ఆ చిన్నతనంలో కూడా నేను 10వ తరగతి చదువుకున్నంత వరకు కూడా ఈ శివసత్తులు అనేటువంటి వచ్చి కూడా దేవుళ్ళని చెప్పేటువంటి వారు, ఫలానా దేవుడు ఫలానా దేవుడు అని చెప్పి నీకు మరి అతన్ని నువ్వు ధ్యానించి కొలిచినట్లయితే వానికి కళలోపట ఆమె ఆరోగ్యం మంచిగా లేని, ఆ కుటుంబంలో మంచిగా లేనప్పుడు ఒక లంబడి వాళ్ళు ఒకవేళ కనబడ్డట్లయితే ఆ నిన్ను దుర్గమ్మ పట్టింది, ఆ దుర్గమ్మని నువ్వు కొలిచినట్లయితే మరి నీ కుటుంబం బాగుపడుతుందని ఇప్పటికి కూడా ఆరాధిస్తున్నారు. కాబట్టి అట్లా ఆ విధంగా ఇక్కడ ఒకవేళ కుక్క కనబడ్డట్లయితే కళలోపట ఆ కుక్క అంటే మరి ఇక్కడ మల్లన్న దేవుడు అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు. నా ఎరుకకు కూడా ఒకవేళ మరి పాము కలలో వచ్చింది అని చెప్తే ఆ పాము అంటే ఎవరు అంటే రాజరాజేశ్వర స్వామి అని ఈ విధముగా మరి ఒక పిచ్చి ఆమె ఒక బుట్ట పట్టుకొని కలలో వచ్చింది అని అంటే ఆమె సమ్మక్క, మరి ఆమెని ఆరాధించు కొలుమని చెప్పేటువంటి వారలు. మరి ఇంకేనా అంటే ఇంకా దేవతలు ఉన్నారు. ఏమని అని అంటే మనకు ఇప్పుడు ఈ యొక్క దశావతారాలు, ఏ శ్రీ మహావిష్ణువు అయితే దశావతారాలు ఎత్తినాడు కదా, ఆ దశావతారాలు ఏవి మరి ఇక్కడ అంటే మత్స్యావతారము, కూర్మావతారము, వరహావతారము అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఆ చేప అని కూడా ధ్యానిస్తున్నారు కదా, చేపని కూడా మరి ఆ విష్ణు స్వరూపంగా పూజిస్తున్నారు కదా. మరి ఇక్కడ తాబేలు, కూర్మ అవతారం అంటే తాబేలును కూడా పెట్టి ఆ తాబేలును కూడా మొక్కుమని చెప్తున్నారు కదా. మరి ఇక్కడ వరహ అంటే పంది, ఆ పందిని కూడా మొక్కుమని చెప్తున్నారు కదా. మరి అదేవిధంగా నరసింహ అవతారము, నరసింహస్వామి అని చెప్పి, వామనుడు అని చెప్పి, పరశురాముడు, తర్వాత శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, కలికి, బుద్ధుడు, మరి ఇవన్నీ కూడా దేవతలుగా మనకు ఆగమ శాస్త్రాల ద్వారా పెట్టినటువంటి ఎన్నో రకాలైనటువంటి దేవుళ్ళని మనము చూసినాము. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి మనకు ఇక్కడ ఆ యొక్క ఈ నామరూపములు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మరి ఆ దేవుని యందు నీవు చూసినట్లయితే మరి ఇక్కడ నీవు ఎట్టివారో నిన్ను నీవు ఎరుగవు. మరి ఇంకా శాస్త్రముల ప్రకారంగా చూసినట్లయితే ఈ యొక్క మరి ఈ దశావతారాలే కాకుండా ఈ శాస్త్రాల ప్రకారంగా చూసినట్లయితే మరి దేవుడు అంటే ఎవరు ఇక్కడ అని శాస్త్రాల్లో చెప్పినారు అని అంటే బ్రహ్మము దేవుడు అని, సత్యజ్ఞానానంద ప్రకాశమైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము సూర్య చంద్రాగ్ని మండల మధ్యమున హిరణ్మయమైన నీవార శూకము వంటి సూక్ష్మ రూపముగానున్న తేజస్విని అని నిర్ణయము కదా. ఆ నిర్ణయం ఉన్నందున అది నీవు దేవుడని నమ్మి ఉన్నావు కదా. మనకు భద్రాద్రిలో చెప్పినాడు కదా, విమలయ చిన్మయ నేత్ర కమల మధ్యమున మార్తాండ సోమాగ్ని మండలములు అని. అలాంటి మండల మధ్యమున నీవార శూకమైనటువంటి ఆ సూక్ష్మ రూపముగా ఉన్నటువంటి తేజస్విని ప్రకాశ స్వరూపం ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో మరి శాస్త్రాల ప్రకారం ఆ పరమాత్మనే దేవుడు అనేటువంటి నిర్ణయములో నీవు ఉన్నావు కదా. మరి ఇక్కడ నేను అలాంటి దేవుణ్ణి కాదు, నేను చూపెట్టేటువంటి దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆ పరిపూర్ణము బట్టబయలైనటువంటిదే నిజమైనటువంటి దేవుడు, నిజమైనటువంటి నిజ దైవము, పరిపూర్ణము, బట్టబయలు, అచలము అనేటువంటి ఆ పేర్లతో పిలిచేటువంటిది. కాబట్టి దేవుణ్ణి కనుగొనబోయి నామరూప కర్మలేవోయి అంటున్నాడు కదా. మరి అలాంటి బట్టబయలైనటువంటి ఆ దేవునికి నేను చూపబోయేటువంటి ఆ దేవుడిని చూపెడుతున్నాను కదా. ఆ దేవునికి మరి నామము, రూపము, నటనలు, క్రియలు ఏమన్నా ఉన్నావా అంటే అవి లేవు. మరి ఈ నామరూప కర్మ అన్నీ ఎవరికి ఉన్నాయి అంటే నేననేటువంటి పరమాత్మకు ఉన్నవి. కాబట్టి నేననేటువంటి పరమాత్మనే ఈ జగత్తులో సర్వ జగత్ నాటక సూత్రధారి అయి జగన్నాథుడుగా మరి ప్రకాశిస్తూ ఆటాడిస్తున్నాడు కదా ఈ జగత్తునంతా కూడా. మరి అలాంటి జగత్తుకు మరి నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపమే నేను. ఈ జగత్తు నుండి మరి ఈశ్వర సర్వభూతానాం వృద్ధేశే అర్జున తిష్టతి అని అన్నాడు కదా. భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయా అని చెప్పి మనకు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినాడు కదా. మరి ఆ విధముగా ఈశ్వర రూపములో నుండి నేను అందరి యొక్క హృదయస్థానములో నుండి అందరినీ కదిలిస్తున్నాను అంటే ఈ యొక్క పిండ బ్రహ్మాండములైనటువంటి పంచభూతముల నుండి, పంచభూతముల ద్వారా ఏర్పడినటువంటి ఈ జగత్తునంతా కూడా నేను కదిలిస్తున్నాను, ఆడిస్తున్నాను. భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయ, అవన్నీ నామాయవరణే అని చెప్పినాడు కదా. కాబట్టి ఇక్కడ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో నాకు ఈ నామరూపాత్మకమైనటువంటి పేర్లు నాకు పేరు ఉంది, మరి రూపం ఉన్నది, మరి ఆ విధంగానే కర్మ అనేటువంటిది క్రియ నేను చేస్తున్నాను కాబట్టి మరి నాకు నామరూప క్రియలు అనేటువంటివి నాకు ఉన్నవి. కాబట్టి మరి నీకు మరి అతీతమైనటువంటిది నిన్ను నీవు విడిచి చూసినట్లయితే అది పరిపూర్ణము బట్టబయలనేటువంటిది స్వతసిద్ధమై ఉన్నది కదా. మరి దానికి నీ వల్ల నామరూప క్రియ నటనలు ఏమన్నా ఉన్నాయంటే దానికి లేవు. కాబట్టి ఇక్కడ మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి బట్టబయలు ఏదైతే ఉన్నదో మరి ఆ పరిపూర్ణ బట్టబయలు అనేటువంటి దానికి ఈ యొక్క నామరూప నటన క్రియలు అనేటువంటివి లేవు. ఆ నామరూప నటన క్రియలు అనేటువంటివి పేరు ఉండాలంటే దానికి శరీరం ఉండవాలి. నాకు శరీరం ఉంది కాబట్టి నాకు పేరు పెట్టినారు. కాబట్టి దానికి శరీరం ఉంటే దానికి ఏమన్నా నామముతో పిలవచ్చు, దానికి ఏమన్నా రూపం ఉంటే దాన్ని పేరు పెట్టి పిలవచ్చు. కాబట్టి అలాంటి దేవుణ్ణి కాదు కదా నీకు చూపెట్టేది. కాబట్టి నామరూప క్రియ నటలను మీరినటువంటిది ఏదైతే ఉన్నదో అది మరి వర్ణాత్మకమైనటువంటిది, తన్మాత్ర సమితి లేనటువంటిది బట్టబయలు. కాబట్టి అలాంటి బట్టబయలును నీకు ఇదిగో చూడమని ఇక్కడ మనకు నిజమైనటువంటి నిజదైవం ఏది ఇక్కడ నిజస్వరూపమైనటువంటిది ఆ నిజదేవుడు ఎవరు ఇక్కడ అంటే బట్టబయలు లేక పరిపూర్ణమని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి నీకే వెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి. కాబట్టి నీకు ఇతరమైన భిన్న భిన్న మత సాంప్రదాయమైనటువంటి వాదనలు ఎందుకయ్యా? అందుచేత పరిపూర్ణ బ్రహ్మమును కనుగొనబోయి నే బోధించిన విధంగా నిన్ను విడిచి చూడు. నువ్వు విడిచి చూసినట్లయితే మరి నామరూప కర్మ లేవో, ఈ నామరూపము అనేటువంటివి లేవు కదా. కాబట్టి నీవా దేవునిలోన లెస్సగా వెదికి అంటున్నాడు. నన్ను ఆవలి ముచ్చట అడుగోయి తెలిపెదా అని అంటున్నాడు. అంటే నీవు ఆ దేవునిలోన లెస్సగా నువ్వు వెదికినట్లయితే నీవే లేకపోతున్నావు. కాబట్టి నీవు లేకపోయిన తర్వాత ఉన్నదంతా అది స్వతసిద్ధమైనటువంటి బట్టబయలే అనేటువంటి భావము ఆ గురుమూర్తి. కాబట్టి దేవుణ్ణి నిన్ను నీవు ఎరగవు, ఆ దేవుడెట్టివారో నీవెట్టివారో నీకు తెలియజేస్తానని చెప్తున్నాడు కదా మరి. కాబట్టి నీవా దేవునిలోన లెస్సగా వెదికి ఆవలి ముచ్చట అడుగోయి తెలిపెదా అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనకు మరి మన సాంప్రదాయంలో ప్రముఖులైనటువంటి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి ప్రియ శిష్యుడైనటువంటి ప్రముఖ గురువులు శ్రీ నిజానంద పోలోజి వీరాచారి కూడా ఒక పాటలో ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఎంత మోసము చేసెరా ఈ మాయ ఎరక ఏడలేకనే తోచరా అనే పాటలో, ఎంత మోసము చేసెరా ఈ మాయ ఎరుక ఎడలేకనే తోచెరా, ధరణిలో బహుజూచితి పొన్నాల రాజయ గురుని సన్నిధికేగితి, పరమపదమును చూపుమని నే శరణు జొచ్చితి తిరిగి రమ్మని, పరమపదమును చూపుమని నే శరణు జొచ్చితి తిరిగి రమ్మని, తిరిగి తిని నాలోన నన్నే నరయవంద్యాసంతునైతి, ఎంత మోసము చేసెరా ఈ మాయ ఎరుక ఎడలేకనే తోచెరా. రమసాగరమందును ఈ వీరచారి క్షేమముగా నివసించును, రమసాగరమనగనేదో రామసాగరమెరిగిపోయితే ఏమో నేనై తిరగనావల ఈ వలనే లేకుండా పోతి, ఎంత మోసము చేసెరా ఈ మాయ ఎరుక ఎడలేకనే తోచెరా. కాబట్టి మరి ఏమో నేనైతే తిరగనావల ఈ వలనే లేకుండా పోతిని. ఆ గురు కరుణచే ఆ యొక్క సూర్యుడిని చూస్తామన్నటువంటి ఆ యొక్క చీకటి మరి తానే లేకపోయినట్లు సూర్యుని చూస్తామని చీకటి పోయిందట. పోతే ఆ చీకటి చాలా సూర్యుడు వచ్చే వరకే ఆ చీకటి లేకుండా పోయింది. ఆ సూర్యుడిని చూస్తుందా ఈ చీకటి చూస్తుందా అంటే చూడదు, ఎందుకంటే తానే లేకపోతుంది. కాబట్టి మరి తాను లేకపోయినాక ఉన్నటువంటిది మరి తానెట్లా నువ్వు చెప్తావు అంటే తాను నేనే అనేటువంటిది నేనే లేకపోతున్నాను కాబట్టి అక్కడ. కాబట్టి తిరిగి తిరిగి నాలోన నేనే వంద్య సంధ్య సూర్యుని సంతునైతి అంటే ఆ గొడ్రాలకు బిడ్డ పుట్టిందా అంటే పుట్టలేదు. కాబట్టి ఆ గొడ్రాలకు బిడ్డ పుట్టిందనేటువంటి మాట అది వట్టి మాట. కాబట్టి ఆ పరిపూర్ణమందు ఎరుక పుట్టిందా అంటే పుట్టలేదు. కాబట్టి ఇది తోచింది కాబట్టి తోచిందే లేకపోతుంది. కాబట్టి ఆ విధంగా లేకపోయినటువంటి నేను లేకపోయిన తర్వాత మరి అది గురు కరుణ, గురు కృప, గురు సూచన అయి అది గురు మేల్క అయి ఉన్నది అక్కడ. కాబట్టి గురు మేల్కలో నేనే లేకపోతున్నాను ఇక్కడ. కాబట్టి మరి నేనే లేకపోయిన తర్వాత మరి ఆవల ముచ్చట మరి నేను గురువారికి మళ్ళీ చెప్పేది ఏమున్నది అక్కడ? మరి ఇదివరకు పరిపూర్ణము బట్టబయలు గురు సూచన చేస్తున్నాడు కదా, ఆ గురు సూచన చేసేటువంటి ఈ కందార్థము యందు మరి మరి నీవా దేవునిలోన లెస్సగా వెదికి మరి నన్ను ఆవలి ముచ్చట అడుగోయి తెలిపేదా అని అంటున్నాడు. కాబట్టి మరి దృఢపరుచుకున్న పిదప కలిగిన భావము మరి విచారిస్తాను, మరి నువ్వు దృఢపరుచుకొని మళ్ళీ నీకు ఏమన్నా ఉంటే మళ్ళీ అడుగు అంటున్నాడు. అంటే అడగటానికి తానే లేకుండా పోతున్నాడు కదా. కాబట్టి మరి లేకపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ అడిగేది ఎవరిగా? కాబట్టి లేదు. కాబట్టి తానే లేకుండా అటువంటి యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ ఎరుక లేనటువంటి స్థితి అది లేకపోయిన తర్వాత ఉన్నదే ఆ నిజమైనటువంటి దైవము బట్టబయలు అనేటువంటిది. కాబట్టి అది మరి ఈ విధంగా దశావతారాల్లో ఏదో ఒక రూపంతో వస్తుందా అంటే అది రాదు. మరి ఈ యొక్క ఈ జగదధిష్టానమైనటువంటి బ్రహ్మమే, ఆ పరమాత్మనే, ఆ విశ్వవ్యాపకుడైనటువంటి ఆ పరమాత్మ మరి అన్ని అవతారాలు ఎత్తింది కదా, అదే దశావతారాలు ఎత్తింది. 84 లక్షల జీవ ఉపాధులలో మరి తానే ఉన్నది. కాబట్టి మరి అట్లా అది ఉపాధిగతమైనటువంటిదా బట్టబయలు అంటే అది ఉపాధి రహితమైనటువంటిది. కాబట్టి అలాంటి ఉపాధి రహితమైనటువంటి బట్టబయలు అనేటువంటి దేవుణ్ణి ఈ కందార్థములో గురుమూర్తి చూపెట్టినాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.